హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం అబ్బు అన్న డైరీ ఫామ్లో ఉన్నాను. అన్న మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయన్న? ఏ ఏ బ్రీడ్లు ఉన్నాయన్న?
మా మా దగ్గర అయితే ఇప్పుడు నలభై రెండు గేదెలు ఉన్నాయి సార్ జేడులో.
ఓకే, బ్రీడ్లు అన్న ఏ ఏ బ్రీడ్లు ఉన్నాయన్న?
Breed Murrah, Bunny, Jafrabadi crossing ఉన్నాయి సార్.
ఓకే, గేదెల ధరలు ఎట్లా ఉన్నాయన్న ఎండల కాలంతో పోల్చుకుంటే?
ధరలు వచ్చేసి ఎండాకాలం నుంచి ఇప్పుడు తగ్గినాయండి. గేదె పదివేల నుంచి ఇరవై వేలు తగ్గింది.
ఓకే
ఇప్పుడు రేట్ వచ్చేసి లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు గేదె రేట్ ఉందండి. కొంతమంది అడుగుతూ ఉన్నారు, అన్న లక్ష యాభై వేలు చెప్తా ఉన్నావు కదా, తగ్గింది రేట్ అంటున్నారు కదా, ఇరవై వేలు అన్నారు. అంటే లక్ష డెబ్బై వేలు గేదె ఇరవై వేలు తగ్గింది, లక్ష యాభై వేలది లక్ష ముప్పైకి వస్తుంది, లక్ష ముప్పై వేలు గేదె లక్ష పదివేలకు వస్తుందండి.
okay ఓకే
అంతేగాని లక్ష ముప్పై వేలలోనే ఇరవై వేలు దగ్గర లక్ష రూపాయలకి రాదు సార్. అంటే ట్రాన్స్పోర్ట్ అయితే ఐదు వేల కంటే ఎక్కువ అయితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి.
ఓకే ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుందండి ఇక్కడ?
గత వీడియోలు అన్నీ చెప్తా ఉన్నాం, ఇప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం.
ఓకే
ఐదు వేలు తక్కువ అయితే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలండి.
ఓకే, అంటే మూడు రెండు తీసుకుంటే
మన దగ్గర మన దగ్గర పాలు ఇచ్చే గేదెలు అయితే ఎప్పుడు ఒక ఇరవై పదిహేను గేదెలు ఉంటాయండి. సోడి గేదెలు ఒక పది పదిహేను ఉంటాయి. మూడు పూట్ల పాలు చూసుకోవచ్చు. రోజుకి పన్నెండు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి.
ఓకే
రేటు లక్ష నుంచి లక్ష యాభై వేలు గేదె రేటు ఉంటుంది.
ఓకే.